ఈ రోజున మనందరము కూడా పూర్వము ఎలా ఉన్నాం చెప్పండి? చీకటి. అసలు చీకటి ఇప్పుడు చూడండి, సూర్యుడు లేకపోతే ఏంటి? చీకటి. లోకంలో ఈ ప్రపంచానికి లేకపోతే, ఈ సృష్టికి సూర్యుడు లేకపోతే సృష్టి అంతా ఎలాగ చీకటి అయిపోతుందో, ఈ భూమి అంతా సూర్యుడు లేకపోతే చీకటి అయిపోతుందో, మన జీవితాలు యేసు ప్రభు లేకపోతే మన జీవితాలు కూడా ఏమైపోతాయి చెప్పండి? చీకటిమయము అయిపోతుంది. కాబట్టి మన జీవితాలు వెలుగుగా ఉండాలంటే మన జీవితంలో ఎవరు ఉండాలండి? యేసు ప్రభు వారు ఉండాలి. యేసు ప్రభు వారు ఉన్నప్పుడే మన జీవితాలు ఎలా ఉంటాయి చెప్పండి? వెలుగుగా ఉంటాయి. చీకటిలో మనకేం అవసరం అండి? ఉదాహరణకు కరెంటు పోయింది, చీకటి సమయంలో ఏం అవసరం? ఒక క్యాండిల్, ఒక కొవ్వొత్తు మనకు అవసరం. ఆ కొవ్వొత్తు ఆ ఆ గది అంతటికి ఏమిస్తుంది చెప్పండి? ఒక వెలుగిస్తుంది. అలాగే మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘంలో మనలో ప్రభు ఉంటే మన జీవితాన్ని వెలిగిస్తాడు దేవుడు. మనలో ప్రభు లేకపోతే వెలుగుంటుందా మన జీవితము? అందరూ ఎక్కడ ఉండాలని కోరుకుంటారండి? ఎవరు చీకటి సంబంధులుగా ఉండాలని కోరుకోరు. అందరూ కూడా ఎలా ఉండాలనుకుంటారు? వెలుగు సంబంధులుగానే ఉండాలని చూస్త చూస్తారు. కాబట్టి ఈ రోజున వెలుగు సంబంధులు అంటే దేవుని సంబంధులు. వెలుగు ఎవరండి? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఇప్పుడు వెలుగు ఎవరు చెప్పండి? యేసు ప్రభు వారే వెలుగై ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనందరము కూడా ఎవరి సంబంధులై ఉండాలి? వెలుగు సంబంధులు. కానీ ఎలా ఉంటున్నామండి లోకంలో? చాలామంది చీకటి సంబంధులై ఉంటున్నారంట. వాహనానికి అసలు ముందు ఒక లైట్ ఎంత ప్రాముఖ్యమో చీకటిలో, ఈ చీకటి లోకంలో మనకు కూడా యేసు ప్రభు అనే లైట్ అంత అవసరమండి. వాహనానికి లైట్ లేదనుకోండి, ఎక్కడ గొయ్యి ఉందో మనకు తెలియదు, ఎక్కడ నుయ్యి ఉందో తెలియదు, ఎక్కడ కాలువ ఉందో తెలియదు. ఈ రోజున వాహనానికి లైట్ లేకపోతే ఎంత ప్రమాదమో, మన జీవితంలో యేసు ప్రభు అనే లైట్ లేరనుకోండి, మన జీవితంలో మనం కూడా ఎక్కడ అడుగేసేస్తాము? పాపములు అడుగు పెట్టేస్తాం. ఏ గోతులండి? పాపపు గోతులు అడుగు పెట్టేస్తాం, చీకటి గోతులు అడుగు పెట్టేస్తాం, అపరాధములనే గోతులు అడుగు పెట్టేస్తాం, గర్వము, కోపము, ద్వేషం అనే గోతుల్లో అడుగులు పెట్టేస్తే మన పరిస్థితి ఏమైపోతుంది చెప్పండి? గోతులు పడ్డామా మనం ఏమవుతాం? పడిపోతాం. పడిపోతే మనకేం తగిలితే? దెబ్బలు తగిలితే. ఈరోజు వాహనానికి ముందు ఒక లైట్ ఎంత ప్రాముఖ్యమో, మనము గోతుల్లో పడకుండా ఉండాలంటే, ఆత్మీయ స్థితిలో మనం పడిపోకుండా, మన ఆత్మకు దెబ్బలు తగలకుండా ఉండాలంటే మన జీవితంలో ఎవరు ఉండాలి చెప్పండి? యేసుక్రీస్తు అనే లైట్ అవసరం. యేసుక్రీస్తు ప్రభువారు అనే వెలుగు మన జీవితంలో ఉంటే ఆయన ఎలా నడిపిస్తాడండి? ఎక్కడేముంది, ఏ మార్గాన్ని వెళ్ళాలి, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చూడాలి, ఎలా వినాలి, ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి, అన్నీ దేవుడు నడి తెలియపరుస్తారు.
ఆ మార్గాన్న దేవుడు మనల్ని నడిపించుకుంటూ వెళ్తారు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా వెలుగును వెంబడించాలి కానీ చీకటిని వెంబడించకూడదు. మనం.